ఇప్పుడు బిజినెస్ వార్తల సమాహారం చూద్దాం.
కేంద్ర ప్రభుత్వం ఇటీవలే ప్రారంభించిన ఎన్పీఎస్ వాత్సల్య పథకానికి అనూహ్య స్పందన లభిస్తోంది. తొలి రోజే దాదాపు 9,705 మంది మైనర్లు ఎన్పీఎస్ వాత్సల్య కింద నమోదు చేసుకున్నారు. భారత యువత ఆర్థిక భవిష్యత్తును కాపాడే లక్ష్యంతో నిర్మలా సీతారామన్ సెప్టెంబర్ 18న ఎన్పీఎస్ వాత్సల్య పథకాన్ని అధికారికంగా ప్రారంభించారు. కేంద్ర బడ్జెట్ 2024-25లో కూడా ఈ పథకం గురించి ప్రస్తావించారు. ఎన్పీఎస్ను ప్రారంభించిన తొలి రోజే అద్భుతమైన స్పందన లభించిందని, 9,705 మంది మైనర్ సబ్స్క్రైబర్లు ఈ పథకం కింద నమోదు చేసుకున్నారని PFRDA ఒక ప్రకటనలో తెలిపింది. కేవలం ఈ ఎన్పీఎస్ పోర్టల్ ద్వారానే 2,197 ఖాతాలు నమోదైనట్లు వెల్లడించింది. వివాద్ సే విశ్వాస్ పథకం 2.0 ద్వారా పన్ను వివాద పరిష్కారం కోసం ఈ ఏడాది డిసెంబర్ 31 తర్వాత దరఖాస్తు సమర్పించే వారితో పోలిస్తే డిసెంబర్ 31న లేదా ఆ లోపు దాఖలు చేసే పన్ను చెల్లింపుదారులకు తక్కువ మొత్తంలో సెటిల్మెంట్ చెల్లింపునకు అవకాశం ఉంటుందని ఆదాయ పన్ను విభాగం తెలిపింది. ఆదాయ పన్ను వివాదాలకు సంబంధించి పెండింగ్లో ఉన్న దరఖాస్తులను పరిష్కరించేందుకు వివాద్ సే విశ్వాస్ పథకం 2024ను బడ్జెట్లో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు. 2024 అక్టోబర్ 1 నుంచి ఇది అమల్లోకి రానుంది. దీనికి సంబంధించి నిబంధనలను, ఫారంలను ఆదాయ పన్ను విభాగం నోటిఫై చేసింది. పాత దరఖాస్తుదారులతో పోలిస్తే కొత్త దరఖాస్తుదారులకు తక్కువ మొత్తంలో సెటిల్మెంట్ అవకాశాన్ని ఈ పథకం కల్పించనుంది. అలాగే 31 డిసెంబర్ 2024 తర్వాత డిక్లరేషన్ దాఖలు చేసే వారితో పోలిస్తే అంతకంటే ముందు దాఖలు చేసిన వారికి తక్కువ మొత్తంలో సెటిల్మెంట్ చెల్లింపు అవకాశం ఉంటుందని కేంద్ర ప్రత్యక్ష పన్నుల బోర్డు తెలిపింది. మరోవైపు వివాద్ సే విశ్వాస్ 2.0 పథకం కోసం 4 కొత్త ఫారంలను CBDT notify చేసింది. కొన్ని నెలల క్రితం Reliance Jio, Bharti Airtel, Vodafone India mobile service ఛార్జీలను భారీగా పెంచింది. దీంతో అనేక మంది యూజర్లకు ప్రభుత్వ రంగ నెట్వర్క్ అయిన భారత్ సంచార్ నిగమ్ లిమిటెడ్ ప్రత్యామ్నాయంగా నిలుస్తోంది. ఇప్పటికే ఈ సంస్థ అనేక ప్రాంతాల్లో 4G సేవలను ఏర్పాటు చేస్తోంది. ఈ నేపథ్యంలో BSNL సంస్థకు జూలైలో 29.4 లక్షలకు పైగా మొబైల్ వినియోగదారులు కొత్తగా చేరారు. ఇదే సమయంలో వొడాఫోన్ ఐడియా, జియో వరుసగా 14.1 లక్షలు, 7.58 లక్షల మొబైల్ సబ్స్క్రైబర్లను కోల్పోయాయి. భారతీ ఎయిర్టెల్ 16.9 లక్షల మంది మొబైల్ కస్టమర్లను కోల్పోయింది. ఇది ఇతర కంపెనీలతో పోలిస్తే అత్యధికం కావడం విశేషం. మొత్తం మీద జూలైలో దేశంలో టెలికాం సబ్స్క్రైబర్ బేస్ స్వల్పంగా క్షీణించి 120 కోట్ల 51.7 లక్షలకు చేరుకుంది.
హైదరాబాద్లో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 69,600 రూపాయలుగా ఉంది. ఇక 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 75,930 రూపాయలుగా ఉంది. ఇక దేశ రాజధాని ఢిల్లీలో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 69,750 రూపాయలుగా ఉండగా 24 క్యారెట్ల 10 గ్రాముల గోల్డ్ ధర 76,080 రూపాయలుగా ఉంది. ఇక హైదరాబాద్లో కిలో వెండి ధర 93,000 రూపాయలుగా ఉంది. డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ 83 రూపాయల 47 పైసలుగా ఉంది. యూరోతో పోలిస్తే రూపాయి మారకం విలువ 93 రూపాయల 18 పైసలు. ఇక పౌండ్తో పోలిస్తే రూపాయి మారకం విలువ 111 రూపాయల 20 పైసలుగా ఉంది. ఫెడరల్ రిజర్వ్ కీలక వడ్డీ రేట్లు తగ్గింపు, అమెరికా, ఆసియా మార్కెట్లలో సానుకూల సంకేతాలు కలిసి రావడంతో దేశీయ స్టాక్ సూచీల రికార్డుల ర్యాలీ శుక్రవారం కూడా కొనసాగింది. సెన్సెక్స్ 1360 పాయింట్లు ఎగసి తొలిసారి 84,000 స్థాయిపైన 84,544 వద్ద స్థిరపడింది. నిఫ్టీ 375 పాయింట్లు పెరిగి 25,750 ఎగువన 25,791 వద్ద నిలిచింది. ముఖ్యంగా ప్రైవేటు రంగ బ్యాంకులు, మెటల్, ఆటో, రియల్టీ రంగాలకు, చిన్న మధ్య తరహా షేర్లకు భారీ డిమాండ్ నెలకొంది. ఆసియా మార్కెట్లు 1.5% లాభపడ్డాయి. యూరప్ మార్కెట్లు 1.5% నష్టపోయాయి. Bureau report, Doordarshan news.